రేపే మనకి అక్టోబర్ ఇరవై దీపావళి అమావాస్య అండి. పైగా ఈ అమావాస్య అనేది సోమవారంతో పాటు కలిసి వచ్చింది కాబట్టి చాలా అంటే చాలా పవర్ఫుల్ అనమాట. పైగా దీన్ని సోమావతి అమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇంట్లో ఆడవాళ్ళు చాలామంది కూడా తెలిసో తెలియకో పొరపాటున ఈ కూర అనేది వండుకుంటారు. నాన్ వెజ్ తినకూడదు రేపటి రోజున అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. కానీ వెజ్లో కూడా ఏ కూర వండకూడదు అనేది చాలామందికి కూడా ప్రత్యేకించి తెలియదు. ఎందుకంటే లక్ష్మీ పూజ చేసుకునే వారందరూ కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మనకు కలగాలి, మనకున్న ఆర్థిక సంపదలన్నీ కూడా చక్కగా, అంటే సంపదలు కాదు ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి, మాకు బాగా సంపద రావాలి, డబ్బు రావాలి, చేస్తున్న పనిలో బాగా కలుసుబాటు రావాలి అని చెప్పి ఎంతో ఘనంగా ఎవరి స్తోమతకి తగ్గట్లుగా వారు లక్ష్మీ పూజనైతే చేసుకుంటూ ఉంటారనమాట. అయితే ఈ యొక్క పూజ చేసుకున్నప్పుడు తెలుసో తెలియకో ఈ కూరలు వండుకొని తిని ఈ పూజ చేసుకున్నట్లయితే కనుక మీరు ఆశించిన ఫలితాలు అనేవి మీకు దొరకకపోవచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా ఈ దీపావళి అమావాస్య రోజు ఈ కూర వండినా తిన్నా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు అని చెప్పి, పైగా ఏడు జన్మల దరిద్రం అని చెప్పి మన పండితులైతే చెప్తున్నారనమాట. ముఖ్యంగా దీపావళి అంటే దీపాల వరుస అని చెప్పి అర్థం. మనకి అమావాస్యతో కూడా కూడుకొని రావడం వల్ల ఆ యొక్క అమావాస్య తాలూకా ఉండే దోషాలన్నింటినీ కూడా తొలగించుకొని మన యొక్క ఆ చీకట్లు, మన జీవితంలో ఏవైతే కష్టాలు, బాధలు, సమస్యలు ఉన్నాయో వాటి తాలూకా అన్ని చేదు జ్ఞాపకాలు, ఆ చీకట్లను తొలగించుకొని మన జీవితాలలో కూడా కాంతులు నిండాలి అన్న ఉద్దేశంతో ఎంతో అంగరంగ వైభవంగా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ దీపావళి పండుగను సంబరంగా జరుపుకుంటూ ఉంటారనమాట. ఈ యొక్క దీపావళి ఆశ్వయుజ మాసం కృష్ణపక్ష అమావాస్య రోజున వస్తుంది. కాబట్టి ఈ యొక్క అమావాస్య రోజున మనకి ఈ యొక్క చెడు మీద మంచి గెలిచిన రోజుగా, నిరాశ మీద ఆశ గెలిచిన రోజుగా, అబద్ధం మీద నిజం గెలిచిన రోజుగా ఈ యొక్క దీపావళినైతే మనం జరుపుకుంటూ ఉంటాం. అంటే నరకాసురుడి పైన శ్రీకృష్ణుడు విజయం సాధించిన రోజున ఈ యొక్క దీపావళి అనేది జరుపుకుంటూ ఉంటామన్నమాట. ఈ దీపావళి పండుగ అనేది ఒక్కరోజు పండుగ కాదండి, ఐదు రోజుల పండుగ. అందులో మనకి మొదటి రోజు నిన్న గడిచింది ధనత్రయోదశి, రెండవ రోజు దీపావళి అనేది జరుపుకుంటూ ఉంటామన్నమాట. అయితే లక్ష్మీదేవికి మనకు ఆ అంటే మనకున్న సంపదలన్నింటికీ కూడా ఆది దేవత మనకు లక్ష్మీదేవి అన్నమాట. ఈ యొక్క లక్ష్మీదేవి యొక్క పూజను ఎంతో విశిష్టతగా జరుపుకుంటూ ఉంటారు. ఈ నియమ నిష్టలను ఆచరించుకొని నేను చెప్పిన పద్ధతిలో కనుక మీరు లక్ష్మీదేవిని కనుక పూజించుకున్నట్లయితే మీకున్నటువంటి ఎటువంటి రకాలైన సమస్యలైనా కూడా ఆ సమస్యలన్నీ కూడా దూరమైపోయి మీకు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. అయితే ఈ యొక్క లక్ష్మీదేవి పూజను ఈ యొక్క దీపావళి రోజు సాయంత్రం సమయంలో ఏడు నుంచి ఎనిమిది గంటల మధ్య చేసుకోవచ్చు అన్నమాట. అంతేకాకుండా మనకి ప్రదోషకాలం అని చెప్పి చెప్తూ ఉంటాం. అంటే సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు కూడా ఈ యొక్క ప్రదోషకాలం అనేది ఉంటుంది. ఈ యొక్క ప్రదోష కాలంలో మనం ఈ యొక్క లక్ష్మీదేవి పూజ అనేది చేసుకోవచ్చు. చాలామంది కూడా ఈ దీపావళి అమావాస్య రోజు రాత్రి పన్నెండు గంటలకు లక్ష్మీదేవి పూజను కూడా చేసుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు అమ్మవారికి ఏ సమయంలో మీరు పూజ చేసుకున్నప్పటికీ కూడాను ఏ విధంగా పూజించుకోవాలి అనేది కూడా నేను చెప్తాను, కొన్ని నియమాలు కూడా చెప్తాను. రేపు ఉదయాన్నే మీరు చక్కగా నిద్రలేగవండి, సూర్యోదయానికి ముందే నిద్రలేగవండి. ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. ఇంటిని కూడా ఉప్పు నీటితోటి చక్కగా తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత గడపలు కూడా తడిగుడ్డ పెట్టి తుడుచుకొని చక్కగా గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. బయట వీధిలో కూడా చక్కగా రంగవల్లికలు వేసుకొని మంచిగా రంగులతోటి అలంకరించుకోండి. లేకుంటే కనుక పసుపు కుంకుమ వేసి చక్కగా ఆ ముగ్గును అలంకరించుకోండి. మీ యొక్క గుమ్మానికి కూడా తోరణాలు కట్టుకోవాలి. తమలపాకు తోరణాలు కానీ, లేదంటే మామిడాకు తోరణాలు కానీ, వేపాకు తోరణాలు కానీ కట్టుకోవడం వల్ల ఎవరి గుమ్మమైతే లక్ష్మీ కలతోటి కలకలలాడిపోతూ ఉంటుందో ఆ ఇంట లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి గుమ్మాన్ని కూడా చక్కగా అలంకరించుకోవాలి. ఇక ఇంట్లో దేవుని మందిరంలో కూడా చక్కగా అన్నింటినీ శుభ్రపరచుకొని, దేవుని సామాన్లు కూడా శుభ్రపరచుకొని, అమ్మవారి యొక్క చిత్రపటాన్ని చక్కగా తుడిచి గంధుమ రాసి కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారికి తెలుపు రంగు పూలు కానీ ఎరుపు రంగు పూలు కానీ అలంకరించుకోవాలి. ఇక ఆడవారు అయితే రేపు స్నానం చేసిన తర్వాత, తల స్నానం చేసిన తర్వాత పసుపు రంగు వస్త్రాలు కానీ, లేదంటే కుదిరితే మీ దగ్గర ఉంటే ఎరుపు రంగు వస్త్రాలను కానీ ధరించండి. ఈ రెండు రంగులు ధరించడం వల్ల చాలా చాలా శుభకరం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక అమ్మవారి యొక్క చిత్రపటాన్ని కూడా అలంకరించుకున్న తర్వాత విరజాజులు కానీ, మల్లెపూలు కానీ, చామంతులు కానీ, అంతేకాకుండా మందార పూలతోటి ఎరుపు రంగు మందార పూలు కానీ, గులాబీలతోటి కానీ అమ్మవారిని అలంకరించుకొని అమ్మవారి యొక్క పూజలో నైవేద్యంగా మీరు పాలు బెల్లంతో కలిపిన చేసిన క్షీరాన్నం కానీ, పాలు బెల్లంతో కలిపి చేసిన పాయసాన్ని కానీ నైవేద్యంగా సమర్పించుకున్న తర్వాత అమ్మకు అంటే అమ్మవారి ముందు పదమూడు కొత్త ప్రమిదలు తీసుకొని ఆ కొత్త ప్రమిదలు కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఆ ప్రమిదలకు కూడా గంధుమ రాసి కుంకుమ బొట్లతోటి పూజించుకొని అందులో మీ దగ్గర శక్తి ఉంటే ఆవు నేతిని, లేకుంటే కనుక నువ్వుల నూనెను వేసి చక్కగా పదమూడు ఒత్తులను వెలిగించుకోవాలి. పదమూడు ప్రమిదలతో పదమూడు దీపాలను వెలిగించుకోవాలి. తరువాత అమ్మ ముందు ఆ దీపాలను పెట్టుకొని పూజ ముగించుకున్న తరువాత హారతిని ఇచ్చిన తర్వాత ఆ దీపాలను ఇంటి గడపకు ఇరువైపులా, బయట గుమ్మం దగ్గర ఇరువైపులా, మీ ఇంటికి ఇరువైపులా కూడా పెట్టుకొని అలంకరించుకోవాలి. ఇక కూర విషయానికి వస్తే అందరూ కూడా రేపటి రోజున ఎంతో సంబరంగా, చిన్నపిల్లలు చాలా చాలా సంబరంగా ఉంటారు. ఎందుకంటే ఆ చిన్న వయసులో ఉండే ఆ సంతోషం అనేది పెద్దయిన తర్వాత అంతగా ఉండదు. మేము టపాసులు కాల్చుకోవాలి, మందులు కాల్చుకోవాలి అని చెప్పి ఎంతో ఆశగా ఉంటారు. అటువంటి పిల్లలకి, చిన్నపిల్లలకి చక్కగా రేపటి రోజున గులాబ్ జాము స్వీట్లు కానివ్వండి, పాయసం కానివ్వండి, మే అంటే లడ్డులు కానివ్వండి, ఇటువంటివి చేసి పెట్టుకుంటే పిల్లలు కూడా సంతోషపడతారనమాట. తీపి అనేది రేపు వండుకోవాలి. అంతేకాకుండా ప్రత్యేకించి రేపటి రోజున ఇంట్లో ఎటువంటి గొడవలు అనేవి పెట్టుకోవద్దు. భార్యాభర్తల మధ్య మనకి ప్రతిరోజు కూడా ఏదో ఒక కారణం చేత ఇంట్లో గొడవలు అనేవి సహజంగా జరుగుతూనే ఉంటాయి. కానీ ఒకరికి కోపం వచ్చినప్పుడు మరొకరు ఆ కోపాన్ని తగ్గించుకొని కంట్రోల్లో ఉండండి. రేపటి రోజున ఎట్టి పరిస్థితులలో కూడా దుర్భాష అనేది ఆడకూడదు. ఎందుకంటే సాక్షాత్తు మనం అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానించబోతూ అమ్మవారికి ఇష్టంగా నైవేద్యాలను చేసుకొని అమ్మ రాక కోసం ఎదురు చూస్తూ దీపాలను వెలిగించుకొని అమ్మను స్వాగతిస్తున్నాం. కాబట్టి ఎవరి ఇంట్లో అయితే కోపాలు ఆవేశాలు ఉంటాయో ఆ ఇంట్లో అమ్మ అడుగు పెట్టదు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా రేపు ఇంట్లో గొడవలు అనేవి జరగకూడదు, గుర్తుంచుకోండి. ఇక కూర విషయానికి వస్తే ఎట్టి పరిస్థితులలో కూడా రేపటి రోజున నాన్ వెజ్ అనేది వండకూడదు. నాన్ వెజ్లో కూడా గుడ్డు, చేపలు, చికెను, మటను, ఇంకా వచ్చేసి ఫిష్ బిర్యానీ అని చెప్పి, బయట చికెన్ నూడిల్స్ అని చెప్పి, మటన్ కర్రీ అని చెప్పి ఇలా బయట తెచ్చుకోవడం కానీ, బయట తినడం కానీ, ఇంట్లో వండుకోవడం కానీ, రొయ్యలు, పీతలు, ఇలా ఉప్పు చేపలు అని చెప్పి, టమాటా ఉప్పు చేప అని చెప్పి ఇట్లా రకరకాలుగా కూడా వండుకుంటూ ఉంటారు కదా చాలామంది. అలా ఎట్టి పరిస్థితులలో కూడా రేపు నాన్ వెజ్ అనేది వండకూడదు. ఆ వాసన కూడా ఇంట్లోకి తగలకూడదు, రాకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక వండకూడని కూరగాయలలో రెండు కూరగాయలు, అందులో మొదటిది వచ్చేసేసి వంకాయ అన్నమాట.
మన యొక్క శాస్త్రాల ప్రకారం, పురాణాల ప్రకారం ఈ యొక్క దీపావళి అమావాస్య రోజు వంకాయ కూర నిషిద్ధం, వండకూడదు, తినకూడదు అని చెప్పి మన శాస్త్రాలు అయితే చెబుతున్నాయి. ఎవరి ఇంట్లో అయితే వంకాయ కూర వండుకుంటారో ఆ ఇంట్లో అష్ట కష్టాలు పడతారు, దరిద్రాలు అనేవి వస్తాయి. ఎట్టి పరిస్థితులలో వంకాయ పెట్టుకొని కూర కానీ, సాంబారులో వేసుకోవడం కానీ, వంకాయ పచ్చడి చేసుకోవడం కానీ, ఇంకా ఏ ఇతర రకాలతో వంకాయను కలిపి వండుకోవడం కానీ ఎట్టి పరిస్థితులలో కూడా చేయకూడదు. రేపు వంకాయను కొని ఇంటికి తెచ్చుకోకూడదు, వంకాయను వండకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక రెండవ కూరగాయ వచ్చేసేసి పొట్లకాయ అన్నమాట. పొట్లకాయ ఎందుకు వండకూడదు, ఎందుకు తినకూడదు అంటే కనుక రేపటి రోజున మనకి సోమవారంతో పాటు కలిసి వచ్చింది. అంటే ప్రత్యేకించి సోమవారం రోజు మనం శివుడికి కూడా పూజించుకుంటూ ఉంటాము. అంటే మన యొక్క ఆది గురువు పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుని యొక్క మెడలో నాగదేవత కొలువై ఉంటారనమాట. అలా నాగదేవతకు ఎంతో ఇష్టం లేని కూర ఈ పొట్లకాయ. ఈ యొక్క పొట్లకాయను కోస్తే చాలామంది మీరు గమనించినట్లయితే పుట్టలో పాలు పోసి వచ్చిన రోజు పొట్లకాయ కూర అస్సలు తినరనమాట. కాబట్టి రేపటి రోజున పొట్లకాయ కూడా వండకూడదు, తినకూడదు, సాంబారుల్లో వాటిట్లో కూడా వేసుకొని కూడా తినకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇలా ఈ నియమాలను పాటించుకుంటూ అమ్మవారికి ఈ విధంగా పూజ చేసుకొని చక్కగా అమ్మవారిని ఈ రోజున అంగరంగ వైభవంగా మీ శక్తికి కొలది మీరు పూజించుకొని ఇంట్లో ఎటువంటి గొడవలు మనస్పర్ధలు అనేవి లేకుండా చాలా ప్రశాంతంగా టెన్షన్ అనేది పడకుండా హాయిగా ఈ దీపావళిని అయితే జరుపుకోండి. ఎందుకంటే ఈ యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి తరచుగా జరుగుతూనే ఉంటాయి. కొంతమందికి రెచ్చగొట్టే మనస్తత్వం ఉంటుంది. ఆ విధంగా రెచ్చగొట్టినప్పుడు అవతలి వారికి కోపం, ఆవేశం అనేది పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైనా కానీ అలా కోపం, ఆవేశం వచ్చినప్పుడు మనిషి ఏం మాట్లాడతారో కూడా అర్థం కాకుండా ఆ కోపంలో మాట్లాడుతూ ఉంటారనమాట. అటువంటి సమయంలోనే సైలెంట్గా ఉండాలన్నమాట. అలా సైలెంట్గా ఉంటే ఆటోమేటిక్గా కాసేపు అరిచి అరిచి వాళ్ళే ఊరుకుంటారు. అలా గొడవలకి మాత్రం దిగకండి రేపటి రోజున. గోమాతకి కూడా రేపు విశేషంగా పూజ చేసుకోండి. గోమాతకు కూడా ఇష్టమైన ఆహార పదార్థాలను తినిపించండి. ఇక పంట కూడా చేతికి వచ్చే సమయం కాబట్టి ఇంటిల్లపాది సంతోషంగా ఆనందంగా రేపు దీపావళి పండుగ అనేది జరుపుకోండి. అర్థమైంది కదండి? ఏ కూర వండకూడదు, పాటించవలసిన నియమాలు ఏంటి, భార్యాభర్తలు ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మీరు తెలుసుకున్నారు కదా. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా మహాలక్ష్మీదేవి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.